Hyderabad కోకాపేటలో భూమికి మరోసారి రికార్డు ధర పలికింది. హెచ్ఎండిఏ నిర్వహించిన వేలంలో ఎకరం నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది. ప్లాట్ నెంబర్స్ సెవెంటీన్, ఎయిటీన్ స్థలాలకు వేలం నిర్వహించింది హెచ్ఎండిఏ. పదిహేడవ ప్లాట్లో నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాలుండగా పద్దెనిమిదిలో ఐదు పాయింట్ మూడు ఒకటి ఎకరాలున్నాయి. మొత్తం తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకరాలకు వేలం నిర్వహించగా పదమూడు వందల యాభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. Hyderabad కోకాపేటలో భూమికి మరోసారి రికార్డు ధర పలికింది. హెచ్ఎండిఏ నిర్వహించిన వేలంలో ఎకరం నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది. ప్లాట్ నెంబర్స్ పదిహేడు, పద్దెనిమిది స్థలాలకు వేలం నిర్వహించింది హెచ్ఎండిఏ. పదిహేడవ ప్లాట్లో నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాలుండగా ప్లాట్ నెంబర్ పద్దెనిమిదిలో ఐదు పాయింట్ మూడు ఒకటి ఎకరాలున్నాయి. మొత్తం తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకరాలకు వేలం నిర్వహించగా పదమూడు వందల యాభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది.